ఈ Vruschika Rasi లో ఉండవలసిన వాళ్ళకి విద్యా రంగంలో మంచి విద్య, తెలివితేటలు, ఆలోచనలు చాలా బాగుంటుంది. కార్యక్రమాలు చాలా వరకు పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మరి నమ్మిన వాళ్ళ నుంచి వీళ్ళకి చాలా హెల్పింగు, ఎవరు సహకారం వస్తుందో వీళ్ళకి అనుకుంటారో, ఆ ఎవరిని నమ్ముతారో వాళ్ళ నుంచి సహకారం ఎక్కువగా వస్తుంది. మరి చెడు ఆలోచనలు కూడా ఎక్కువగా ఎదురవుతాయి వీళ్ళకి. చెడు ఆలోచనలు ఇలా మైండ్లో పెట్టుకోవద్దు. ఏ విషయమైనా కానీ అన్నదమ్ములు కానీ, బంధువులు కానీ, భార్యకు కానీ, ఎవరైనా కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, మర్దలైనా కానీ, ఎవరైనా కానీ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు. పని అయిన తర్వాత ఎవరికైనా చెప్పాలి కానీ పని కాకముందు ఎవరికీ చెప్పొద్దు. మరి పనిలో కొన్ని అలసట, పనిలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అతిగా జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోండి. కాబట్టి పెద్దవాళ్ళ మాట తీసుకోండి, పెద్ద మనుషుల గౌరవాన్ని ఇవ్వండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. పెద్దవాళ్ళు మీకు పెద్దవాళ్ళ నుంచి ఎన్నో మంచి పేర్లు, మంచి ప్రతిష్టలు, మంచి గౌరవం అనేది మీకు పెరుగుకుంటూ వచ్చింది. కాబట్టి ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు జాగ్రత్త కొంచెం పడినట్టుగైతే మీ జీవితానికి ఒక మంచి మార్గము, పరమార్గం అనేది కొంచెం కలుస్తుంది. ఆ విధంగా కొన్ని కార్యక్రమాలలో వీళ్ళకి ఆస్తులు గొడవలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలతో కొంత సతమతం అయ్యే వాళ్ళందరికీ, ఈ Vruschika Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళకి కొత్త వ్యాపార రంగాలలో వీళ్ళు చేరబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు కూడా కొన్ని బ్రేక్ అయిపోయిన పనులు చేతికాడికి వచ్చి భంగమైనవి కానీ, సాయం చేస్తానన్న వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు ముందుకు వచ్చి మనకి సహకారం చేసి హెల్ప్ చేయాల్సిన యోగం కూడా మీకు ఆ భగవంతుడు ఇచ్చినట్టు కనబడుతుంది. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతకం మార్పు రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ఆలోచన విధానాలు అది 100% సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది, గురుబలం అనేది చాలా పెరగాలి. గురుబలం లేదు మీకు. గురుబలం పెరగాలంటే షిరిడి సాయిబాబా ఆరాధన చేయాలి. షిరిడి సాయినాథ ఆరాధనతో పాటు ఆయనకి శనగలతో ప్రసాదం వండి పెట్టాలి. ప్రసాదం అందరికీ పెట్టాలి. ఆ విధంగా మీరు 9 వారాలు, మీరు 9 గురువారాలు మీరు చేసినట్టుగైతే ఆ బాబా అనుగ్రహం వలన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. బుర్రా, మైండ్, మనశ్శాంతి ఉంటుంది. లక్ష్మి మీకు నిలబడుతుంది. ఏ కార్యక్రమాలు మీరు అనుకుంటారో ఆ కార్యక్రమాల్లో మీరు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి.